ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు సుఖవంతమైన సౌకర్యవంతమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది Bhaskar travels. Bus, train, flight టికెట్స్తో పాటు నూతన పాన్ కార్డ్, పాస్పోర్ట్ సౌకర్యం కూడా భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం నందు అందుబాటులో కలవు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం బైనూరు కాలువలో సోమవారం పశువుల కాపరి గల్లంతయ్యాడు. కొయ్యలగూడెం మండలం రామానుజపురం వద్ద పశువుల కోసం అడప అంకాలయ్య అనే వ్యక్తి కాలువలోకి దిగాడు. అదే సమయంలో బైనేరు కాలువ ఉధృతి ఎక్కువగా ఉంది. దీంతో అంకాలయ్య గల్లంతయ్యాడు. చేతిలో ఓ సంచి ఉన్న కారణంగా అందులోకి నీళ్లు వెళ్లిపోవడంతో బరువుకు వెనక్కి పడిపోయినట్లు స్థానికులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని బైనేరు వాగు వద్ద గాలింపు చర్యలు చేపట్టారు. జంగారెడ్డిగూడెం బైపాస్ రోడ్డు వద్ద బైనేరు కాలువ వరకు గాలింపు చేపట్టారు.
పెరిగి గంట అయిందండి పెరిగి.
పై ఆఫీసులకి news చెప్తే ఇక్కడ ఇరుకు మూలన తోసేద్దండి.